నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గ కట్టంగూరు మండలం పామునగుండ్ల స్టేజ్ వద్ద కాంగ్రెస్ నాయకులు ఢీకొట్టిన లారీ కారులో ఉన్న ఏడుగురిలో ఒకరు మృతి, ఇద్దరు పరిస్థితి తీవ్ర గాయాలు, మరో నలుగురికి స్వల్ప గాయాలు కాగా వారిని నర్కెట్పల్లి కామినేని ఆసుపత్రికి తరలించారు. కార్యక్రమంలో హైదరాబాద్ లో జరిగిన మల్లికార్జున ఖర్గే మీటింగ్ కు హుజూర్ నగర్ నియోజకవర్గం నుండి వెళ్లి వస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకుల కారు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదానికి గురైంది. హైదరాబాద్ నుండి వస్తున్న లారీ కారును ఢీకొనడంతో కాంగ్రెస్ నాయకులు ప్రయాణిస్తున్న కారు రోడ్డు దిగి ఐదు అడుగుల గోతిలో బోల్తా కొట్టింది. మృతి చెందిన వ్యక్తిని నకిరేకల్ ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలిస్తున్నట్లు ఎస్ఐ రవీందర్ తెలిపారు.
అంటే ఎందుకు భయపడాల్సిన పని ఏముంది? మన మండలంలో, మన నియోజకవర్గంలో జరిగిన దానికి మనం ఎందుకంటే ఏముంది? రేపు ఉదయం మనం యాడికి పోతాం? అదే.
ఈయన ముక్కు డ్యామేజ్ అయిందన్న, బాగా డ్యామేజ్ అయింది కదా రవాణా.
అక్కడ దొరకబట్టిన లారీ ట్యాంకర్ దొరికింది.
దొరికిందా?
పట్టి వాడు గుజరాత్ నుంచి మన బాంబే నుంచి వైజాగ్ పోతుంది కెమికల్ లారీ ట్యాంకర్ పట్టేసిన.
ఎక్కడోడే? ఏడో ఏడు దొరికింది మరి ఇప్పుడు?
ఆ టోల్ గేట్ దగ్గర దొరికింది అమ్మ.
ఒక
ఎట్లే
ఏమంట
స్పాటెడ్.
దొరికిందా?
ఉరికిచ్చిన మన వాళ్ళని.
ఎమ్మటే దొరికిందా?
ఎమ్మటే
మిగతా వాళ్ళకి మా- మామూలు గాయాలైనాయి.
ఆహా, ఓకే అన్న, ఓకే. అవును, లెఫ్టే కదా
ఫస్ట్ బస్ పోతుంది ఆ రోలా, నెక్స్ట్ లారీ ఇది పోతుంది.
అన్న.
మనోళ్ళు ఆ గ్యాప్లో ఏమైనా వస్తుందేమో అని వెళ్ళిపోయారు ఆల్రెడీ పాపం
కార్నెస్.
కానీ గింతగానం పోయింది రవాణా లోపలికి.
లాస్ట్కి. ఇంకా ఇంకా నువ్వు అవతల పడితే అందరు.